శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి ఫస్ట్ జనవరి నుంచి ఫిఫ్టీన్త్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా చూసి తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. క్లుప్తంగా చెప్తాను, అంత ఎక్కువ వివరంగా అయితే చెప్పను. క్లుప్తంగా చెప్పడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ టైం ఏదైతే ఉందో చాలా వివరంగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ వృషభ రాశి వారికి అష్టమ స్థానంలో, రాశి నుంచి అష్టమ స్థానం లోపల చతుర్గ్రహి యోగం ఉండడం వల్ల ఇది పదిహేను వరకు ఉండబోతుంది. సో ఇది ఎలా ఉంటుందంటే లైఫ్ లోపల సడన్లీ చేంజెస్ అవుతాయి, సడన్లీ చేంజెస్ అవుతాయి. ఈ చేంజెస్ మీరు పాజిటివ్ అని చెప్పలేదు, మీరు ఈ చేంజెస్ నెగిటివ్ కూడా చెప్పలేరు. కానీ పరివర్తన అయితే చాలా సడన్లీ అయితే తప్పకుండా జరిగి తీరుద్ది. రెండో విషయం ఏంటంటే ఆర్థిక వ్యవహారాల లోపల ఆర్థిక వ్యవహారాల లోపల చాలా ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్తగా చాలా అవసరము. ప్రత్యేకంగా ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల ఎవరైతే బంగారం చేస్తున్నారో, బంగారం సంబంధించిన బిజినెస్ ఎవరైతే ఉందో వాళ్ళకు కొద్దిగా, ఎవరైతే ప్రత్యేకంగా మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకు కొద్ది జాగ్రత్తగా. ఈ మూడు విషయాల లోపల వృషభ రాశి వారికి రాబోయే రోజుల్లో కొద్ది ధర్మ సంకటం లోపల అయితే ఇరకబోతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే అష్టమాధిపతి తృతీయ సెకండ్ హౌస్ లోపల సెకండ్ లార్డ్ అష్టమ స్థానంలో ఈ యోగం అంతా అంత మంచిది కాదు. డబ్బు అస్సలు ఆగదు. డబ్బుకు సంబంధించి ప్రాబ్లమ్స్ మీరు రాబోయే రోజు చాలా ఎక్కువ చూడాల్సి వస్తుంది. అంటే కొన్ని కొన్నిసార్లు మీకు మాట చెప్పాలంటే ఫ్యామిలీ వల్లనే మీరు కొద్దిగా నిద్ర లేని రోజులు కూడా చూసే అవకాశాలు కూడా ఉంటాయి. రాబోయే రోజుల్లో ఫ్యామిలీ వల్ల కావచ్చు, లేకపోతే మీరు మాట్లాడే మాటల వల్ల కావచ్చు, నిద్ర లేని రోజులు కూడా రాబోయే రోజుల్లో మీరు చూసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. రెండో విషయం తెలుసుకోండి, అష్టమ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. సప్తమాధిపతి అలాగే ద్వాదశాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఈ టైం లోపల క్షమించండి మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాం. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము.
మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి. ఏదైనా పెట్టుబడి విషయాల లోపల ఏదైనా నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనపడుతున్నాయి. ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనపడుతున్నాయి. సో ఎలాంటి పెట్టుబడి పెట్టు అస్సలు ఈ టైంలో అస్సలు పెట్టుకోకండి. మూడో విషయం ఏంటంటే ఈ సమయకాలం లోపల ఏదైనా ఇల్లు కొనడము, ఇల్లు కట్టడము, ఇంట్లో ప్రవేశం చేయడము ఇలాంటి మీరు అస్సలు చేయకూడదు. చేసినట్లయితే ఏమవుతుందంటే ప్రాబ్లమ్స్ అవుతాయి. అది ప్రెజెంట్ చూసుకున్నట్లయితే మీరు అంత సంతోషంగా ఉన్నా కూడా మీకు అనిపించుద్ది, కానీ రియల్గా మీ మనస్థితి ఏదైతే ఉందో అది మీకే తెలుసు. నాలుగో విషయం గమనించుకోండి, రాహుకేతు చతుర్థ దశమ స్థానంతో సంబంధం ఉండడం వల్ల కార్యక్షేత్రాల లోపల కొన్ని కొన్నిసార్లు తెలియని విషయాల లోపల భయం అయితే పెరుగుతూ ఉంటుంది. భయం అయితే కార్యక్షేత్రం లోపల పెరుగుతూ ఉంటుంటుంది. మీ పంచమాధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధుడు అవుతాడు. ఈ పంచమాధిపతి కూడా అష్టమ స్థానంలో ఉండడం వల్ల ప్రేమ జీవితం కావచ్చు, లేకపోతే ప్రేమ జీవితంలో ఉన్న వ్యక్తుల విషయాల వల్ల మనస్థితి వల్ల మీరు కొద్దిగా కుమిలిపోయే అవకాశాలు రాబోయే రోజుల్లో కనపడుతున్నాయి. అంటే ఒక మాటలు చెప్పాలంటే ప్రెజెంట్ వృషభ రాశి వారికి టైం ఏదైతే ఉందో అంత అనుకూలంగా లేదు. సో ఈ టైంని మీరు ఎలా ఉపయోగించుకోవాలి? ఎవరైతే డాక్టర్స్, ఎవరైతే అడ్వకేట్స్, ఎవరైతే ఆస్ట్రాలజర్స్, ఎవరైతే ప్రత్యేకంగా టైలరింగ్ లోపల ఉన్నారో, ఎవరైతే ఇంటర్నెట్, సోషల్ మీడియా, టెక్నాలజీకి సంబంధించి ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ ఇది బాగుండబోతుంది అని కొద్దిగా ఎక్కువ ఆలోచన అయితే మీరు రాబోయే రోజుల్లో చేయబోతున్నారు. సో ఇది చేయడం వల్ల మంచి జరుగుతుంది, మరి అంత నెగటివ్ కాదు. ఇంతకీ తప్పు ఎక్కడ జరుగుద్ది అంటే మీరు ఆలోచించకుండా ఎప్పుడైతే మాట ఇస్తారో అప్పుడు మీకు తప్పు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. మీ పంచమాధిపతి చతుర్థాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల మీకు తోచదు, మీ బుద్ధికి అస్సలు తోచదు కి నేను ఏది చేస్తే రైట్, ఏది చేస్తే రాంగ్ మీకు అసలు అర్థం కూడా అవ్వదు. నేను చెప్పాల్సింది ఏంటంటే రాబోయే రోజుల్లో ఎంత కుదిరితే అంత మీరు గణపతి ఆరాధన చేయడానికి ప్రయత్నించండి. తీసుకునే తీసుకోబోయే ప్రతి నిర్ణయం ఎవరిదైనా సలహాతోటే చేయండి, అంటేనే బాగుంటారు.
మరి అనుకున్న పనులు జరగవా అంటే జరుగుతుంది, కాదనట్లేదు. ఎందుకంటే మీ నైన్త్ లార్డ్ శనిదేవుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. తప్పకుండా మీకు అనుకున్నది ఇస్తాడు, కానీ మీరు అనుకున్న టైంకి ఇవ్వడు. మీరు అనుకున్న టైంకి మీరు అనుకున్న వస్తువు తప్పకుండా మీ జీవితంలో వచ్చుద్ది, కానీ మీరు అనుకున్న టైంకి ఆ వస్తువు మీ జీవితంలో అస్సలు రాదు. సో ఏంటంటే చెప్పాల్సింది, మీకు ఏదైతే వచ్చుద్దో పర్ఫెక్ట్గానే ఉండి అయితే వచ్చుద్ది. అంతవరకు కొద్దిగా మీరు ఓపికతో ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఫ్యామిలీ ఇష్యూస్ జరుగుతాయి, దానిలో మీరు అంత ఇది కాకండి. హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ఖర్చులు చాలా ఎక్కువ రాబోయే రోజులు అయితే కనపడుతున్నాయి. అన్నెసెసరీ ఖర్చులు జాగ్రత్తగా అని ఏదైనా పని చేసేటప్పుడు ఎవరిదైనా సలహా మీరు తప్పకుండా తీసుకోవాలి. ఎలాంటి రహస్యమైన పనులు చేసేటప్పుడు అందులో ఎంతో కాస్త మీరు కొన్ని చోటు దొరికే అవకాశాలు అయితే రాబోయే రోజుల్లో కనపడుతుంది. ఎక్కువ అంటే ఎక్కువ గణపతి ఆరాధన మీరు తప్పకుండా చేయాల్సిందే. శ్రీమాత్రే నమః.